రామ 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 ఇక్కడికి దగ్గర రామ రామ ఇక్కడికి దగ్గర రామ రామ మరి ఏమి గల్లారమ్మ రామ రామ చంద్రశీల పట్నమేలే రామ రామ. అమ్మా రాజులెవ్వాలున్నారమ్మా రామ రామ. అమ్మా దొరలెవ్వాలున్నారమ్మా రామ రామ. అయ్యా రాజుల్లా రాజు నమ్మా రామ రామ. చంద్రశీల రాజు నమ్మ రామ రామ. అమ్మా రాజుల భార్య అనే రామ రామో. అయ్యా అడవిల్లగా చంద్రవాది రామ రామ. అయ్యా తల్లి కల్లా కూడా పోతే రామ రామో. ఇద్దరు కొడుకులు ఉన్నారమ్మా రామ రామ. అయ్యా పెద్ద కొడుకు వర బంతి రాజు రామ రామ రామ. చిన్న కొడుకు బంతి రాజు రామ రామ. చంద్రశీల పట్టణంలో రాజుల రాజు చంద్రశీల రాజు అతని భార్య పేరు చంద్రవతి. వాళ్ళకి అన్న కొడుకులు ఇద్దరు కొడుకులయ్యా. పెద్ద కొడుకు వరబంతి రాజు, రెండో కొడుకు మాత్రం భూబంతి రాజు. ఇద్దరు కొడుకులు ఉన్నాక ఆడపిల్ల చంద్రవతి ఒక్క మాట ఏమనుకున్నది, రేపటి కల్లా కరవదపై కాలమైన ఎత్తుకపోను కొడుకులు ఉన్నారు. వెనక మర్ర మాకు వయసు బిడ్డ లేకపాయే. అయ్యా బిడ్డ లేక కన్నా తల్లి రామరాము మా బహుబాధ పడతారమ్మా రామ రామ. కావాలి మయ్య కొడుకులు ఉండాలి, కానీ బిడ్డలు ఉండాలి. ఏడు గంటల తండ్రి వచ్చి ఎగులు గుళ్ళు మాత్రం ఎంత తల్లి ఉండాలంటారమ్మా. కరవదా పోయే కాలమైనడు నాకు ఒక బిడ్డ ఉంటే నా బిడ్డ ఏడుల మీద ఉన్నామని అవపానం పోయినా నా బిడ్డకి ఏర్పడిన చేతుల పడి చేతుల వదిలిపెట్టి ఏడుల మీద కలిగి ఊరికి వచ్చి ఆడపిల్ల చూడు. ఒక ఆడపిల్ల ఊరికది తల్లి తల పోసిన ఆడపిల్ల ఏడితే ఆడపిల్ల ఏడు ఏడు వాడు ఏడు వాళ్ళ మంది ఊరికది గొల్లెత్తి ఎత్తరాట. అయ్యా బిడ్డల కొరకు కన్నా తల్లి రామరాము. కరవ తక్కువ కాలమైనాడు ఇక పోను మాత్రం అగ్గి పెట్టే కొడుకులు ఉన్నారు. మరి వెనక మరి ఏడితే బిడ్డ లేకపాయం. కావాలి పోయే కొడుకులు ఉండాలి, కానీ ఏ బిడ్డలు ఉండాలి. ఆడి వాళ్ళ దుఃఖం వరల కళ్ళ దుఃఖం, మరి మగవారి దుఃఖం మూడు దుఃఖం అన్నారు. ఆడోళ్ళ దుఃఖం కుతికల అంటే మగవాళ్ళ దుఃఖం మోకాళ్ళ అంటే అన్నారు. నాకు బిడ్డ కావాలని వాళ్ళ వాళ్ళు ఏడ్చుకుంటారు. ఆడవిల్ల మాత్రం లోవిలలో ఉండంగా రాజమేల చంద్రశేల రాజం అనుకున్నాడు. ఎంతటి మగోడ నమ్మటల పొద్దు కట్టి ఇంటికి వచ్చి భారత అన్నది మళ్ళీ పనికి వెళ్ళిపోయేటోడు. లోయిల వెరిగి అన్నది అతని బంగారు పాకులు పాదం పెట్టుకొని లోయిల వాట పట్టిండు. రాజు బయలో వెళ్ళినాడా, రాజు బయలో వెళ్ళినాడా, సుందర బయలో వెళ్ళినాడా, అమ్మ రామ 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 మూల మూల ఆడికెళ్ళి జరిగత్తా ఉన్నాడా. అమ్మ రామ రామ రామన్న రామో వాడ వాడ దారి వేడ దారి వేడ లక్క మేడ అమ్మ రామ రామ రామన్న రామ రాను రాను లోగిల్లా తను ఏ రావ పేరు పెట్టి ప్రేమతోని పిలిచరా. అమ్మ రామ రామ రామన్న రామో
హరి రామ రామ రామ
లోగిల వేడిగా బామ చంద్రవతి అంటే పిలుస్తాడు. బామ చంద్రవతి దేవి
అమ్మ డోర్ నికాలో.
రామ రామ గుడి గుడి వంతుల గుణవంతుల కూర్చున్న ఓ పెద్దల గుణవంతుల ఆరా చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి పుణ్యశాస్త్రమైన. అగ బడికి పోయి అల్లరి అయితే చదువు అర్థం కాదు, కథకాడు కచ్చి ముచ్చట్లు పెడితే కథ అర్థం కావు, ముచ్చట్లు పెడితే మీకు అర్థం కాదు, మాకు చెప్పరాదు. ముచ్చట్లు పెట్టకండి మీరు. భర్త మాటలెన్న బాలరో బంగారు బాల సెంబుద ఉతకాలు పట్టనా
నా పిప్పిడి పిల్ల, నా అల్లం రబ్బ, నా బొంబాయి మిఠాయి.
నీ మీద మానవే అన్న కిసేరన్నా ఇక తిప్పినాక పొలగలు అవుతారు దీనికి.
ఓ ఏ గట్ల దింపినాక పిల్లలు అయితే గర్భసంచి బొర్ర పడుతుంది,
అంటే కుండలు అరబొర్ల పడేది
ఏ పేగు మలక పడుతుంది అంటానా?
అంటే తాడు అరమలక పడడానికి.
ఇక గణనే తెలుసుకో.
అలలా భర్త ఉన్న బయటికి వచ్చరా భర్త బాలకొలులు తిరిగినాదా రామచరారా నాదా.
ఏందే
నేను వచ్చి ఐదు నిమిషాలు కాదు నీ కాలు తీసి నా మీద పెడతాను. ఇది ఎక్కడి ప్రేమయ్యా
ఇది ఎక్కడ ప్రేమ అంటే తెల్లారి తెలుస్తుంది. రెండున్నర కథ అయిపోయినాక సీసము తిప్పినాక ఎవరి మీద ఎవరో ప్రేమ ఉన్నదో.
గట్లా
నాదా? ఆడళ్ళంటే గింత అలస వత్తిడి వత్తిడి నీ కాలు తీసి నా తొడ మీద పెట్టినవయ్యా.
గట్ల కాదమ్మా, నిన్న నీ మధ్య రాకడ కళ్ళు రమ్మని పాలడి పైసలు కొన్ని లోగులు నింపుకుని కానీ ఇలా కాళ్ళకాడ కూర్చోలేందుకు అనుమాన పడతాను.
రోజున రోజు నీ కాలు గడుగుతాను, కథ కథ గడుగుతాను, ఊరూరు గడుగుతాను కానీ ఒక్కనాడు అరినే కాదు ఇరినే కాదయ్యా.
అవి లబ్బరనుకున్నావు కరగటానికి రోజుకో ఊరు పోతాను, రోజుకో ఊరు కూడా తింటున్నా, ఉప్పుకరం తిన్న చెత్త పెరుగుతుంది కరుగుతుంది ఆయా పెళ్ళమా.
మరి మనం రాంగ్ హుస్నాబాద్ బస్ స్టాండ్లో చూస్తాం కదా, వాళ్ళ కాళ్ళకే ఏళ్ళు చేతులకే ఏళ్ళు గదేం రోగం అయ్యా.
వాళ్ళకి ఏ రోగం అంటే తాత వేసిన పాపలు తల మీద కలుగున్నాయి, పూని కుస్తా రోగం వచ్చింది, గా రోగం గీడేందుకు కాదు చేస్తాను.
గా రోగం నీకు వచ్చినా మంచిగుండు.
నీ మీద మనమే కాదు.
నీ పాడు కూడా.
రోజు నీతోటి ఊర్ల పండు తిరుగుడు తప్పు, నీ కాలుగడు తప్పయ్యా.
ఇక గసలు రోగం నాకు వచ్చిన మాటకుంటే కానా బంధు పాని బంధు, నీ కంచం వేరు నా మంచం వేరు, నువ్వు ఇంట వంటి నీ వాకిట్ల వంటి కాలం వస్తుంది.
నేను గా ఫుడ్ వేరైతే బతుకుతా కానీ బెడ్ వేరైతే ఒక్కనాడు బతక నేను.
అదే
అలలా రాముడు రామన్న రామా కుడి పాదం కడిగినాదా, కుడికొలులకు దుడిచినాదా, ఆ ఎడమ పాదం కడిగినాదా, ఆ ఎడమ కొలులకు దుడిచినాదా, ఐవర్తి తీసినాదా, చేవర్తి తీసినాదా, రమ్మని భర్తను తీసుకొని రామ రామ రామ. కూసుండా కుర్చీలేసింది, ఉరిగ మెత్తలేసింది, ఆకలికి ఇచ్చింది, ఆల మదిక దూపలకిచ్చింది, దూడల మదిక చల్ల మదికలిచ్చి భర్తను సంతోష పెట్టిందమ్మా. అలలా సిలికాల మోకమైన సిలికాల మోకమైన బాల సిలికాల మోకమైన అంశాల మోకమైన అలిగి చిన్న వాయరా బాల అంశాల మోకమైన.
మరి భార్య మాత్రం చిలకలకు చిన్న ఉత్తుకుని అవసరం అగుమొక్క వేసుకుని లోగిలో పెట్టుకుపోతాను. కానాడు రాజు మాత్రం భార్య మొక్క బిర్రగా చూసిండు. ఇప్పటికైనా అప్పటికైనా చూడే మరి ముఖం మార్చిన అడితే మొగనికే కీడు అన్నారు. మరి పొద్దున్నాక పుట్టేడు పనిచేసి మొగోడు ఇంటికి వచ్చే వరకల్లా ఆడోళ్ళు ఇంటికాడ నవ్వుకుంటుంటే మొగోడి తినకున్నా తిన్నంత సంబరం అనిపిస్తుంది. మరి మొగోడు ఇంటికి రాగానే ఆడది ముక్కులు ముద్దడు పెట్టింది అనుకో, ఈ పెళ్ళం పడవడం ఉన్న ఒకటి లేకున్నా ఒకటి ఐదు వందలు పెట్టుకుని ప్రాణం సభలో పడతాడు. ఇలా ఎందుకు చిన్నమైంది అనుకుని వారి వేటికి వచ్చిండు రాజునైనా. బామా చంద్రమతి దేవి అయ్యా మగవారో చిన్నదానా మగవారో చిన్నదానా పరనాది అయ్యా మగవారో చిన్నదానా చిన్నవైనా కారణము, చిన్నవైనా కారణము నాతోని చెప్పుమా బామా.
చిన్నవైనా కారణము
సిలికాల సిలికాల నువ్వు తిన్నా ఓతివా బామా, సిలికాల మోగమైనా
మోసమైనా మోసమైనా
బామా
సీరేలు లేక బామా, సీరేలు లేక బామా, నువ్వు తిన్నా ఓతివా బామా, సీరేలు లేక నువ్వు
నువ్వు తిన్నావువా బామా, నువ్వు
యా సొమ్ములు లేక బామా, సొమ్ములు లేక బామా, నువ్వు బాధ పడ్డవా బామా, సొమ్ములు లేక నువ్వు
నువ్వు బాధపడ్డవా ఓ బామా, నువ్వు సొమ్ములు లేక బామా,
యా మనసులున్నా మాటలైనా, మనసులున్నా మాటలైనా నాతోని చెప్పుమా బామా, మనసులున్నా మాటలైనా.
నాతోని చెప్పవా, నీ మనసులున్న మాటలైనా.
అమ్మా చంద్రమతి దేవి, ఎందుకొర చిన్నవేనవే, ఎందుకొర చిన్నవేనవే?
ఏ ఎందుకొర చిన్నవేనవే? సీరలేక చిన్నవేనవా?
సీరలేక చిన్నవేనవా, పెట్టుకొని పూలేక చిన్నవేనవా, తింటా తినలేక చిన్నవేనవా?
పెట్టుకొని పూలు లేక చిన్నవేనవా? తినడానికి తిండి లేక చిన్నవేనవా? తాగడానికి గుడమ్మ లేక చిన్నవేనవా?
తాగడానికి కూడా మరే నా భార్య కూడా మూడు తాగుతాను ఆదిరా.
ఏయ్ అయ్యా, ఇప్పుడు ఆడలు గుడమ్మ తాగుతలేరు, ఏర్పడకుండా తంసంలో మందు పోసుకొని తాగుతారు. నాకెవరికంటావు?
అది ఆడోళ్ళు తాగుతుంది నీకేం దొరక బిడ్డ.
మొన్న వానకాలంలో గణేష్ నిమజ్జనం అప్పుడు మనం హైదరాబాద్ డోలు కొట్టవేనాం. ఆడలు కూడా కూరలే వచ్చారు, వాళ్ళ బ్యాచ్ వాళ్ళ మాల్యం, వాళ్ళకు రాజస్థాన్ మందు ఫిల్టర్ వాటర్ థమ్స్అప్, మనకేమో ఓసి బాటిల్ మందు ఉప్పు నీళ్లు. ఇక మన మందు ఓసి అంటే పోసి అంటే అంది. ఆడలను మందలిత్త మారేస్తుంటారయ్యా మన మొక్కన.
ఏ ఏ కడుపులో
అందుకని మహిళా సంఘం వచ్చిన కంచి ఆడళ్ళ మాట లబ్బర్ సాగినట్టు సాగుతుంది.
ఏ కడుపులో పడ్డది బిడ్డకి మారే చూడకపోతే ఏం చేస్తారు బామా? ఎందుకు చిన్నవేనవమ్మా?
నా మనసులున్న మాట కాదే నాదా, నాదా నాద నా ప్రాణనాద నాద నా ప్రాణనాద ఓ నాదా, రాజమేలే రాజువయ్యా ఓ నాదా, దేశమేలే దొరవయ్యా ఓ నాదా, పది మందికి చెప్పేటోడా ఓ నాదా, ప్రపంచ ధీరుడివే ఓ నాదా, అన్ని నీకు తెలిసినాయి ఓ నాదా, ఇది నీకు తెలియపాయే ఓ నాదా,
నీకు తెలియబాయే ఓ నాదా,
చీరాలు లేక ఓ నాదా,
కట్టాలి లేక ఓ నాదా,
నేను చిన్న ఓలదయ్యా ఓ నాదా,
నేను చిన్న ఓలయ్యా ఓ నాదా,
నాద పెట్టా సొమ్ములు లేక ఓ నాదా,
పెట్ట సొమ్ములు లేక ఓ నాదా,
నేను చిన్న ఓలదయ్యా ఓ నాదా,
నేను చిన్న ఓలయ్యా ఓ నాదా,
కోట్ల కొద్ది ధనమైన మనకున్నదా,
కొద్ది ధనమైన మనకున్నదా,
నాద రామ లక్ష్మణులోలే ఓ నాదా,
రామ లక్ష్మణుడు ఓ నాదా,
ఇద్దరు కొడుకులైనా మనకున్నరా,
ఇద్దరు కొడుకులైనా మనకున్నదా,
నాద బతికే దైవమునాదా మనకున్నదా,
బతికే దైవము నాదా మనకున్నదా,
నాద ఆడపిల్లల సంతు లేపాయనా,
ఆడపిల్లల సంతోలే పాయనా,
ఆడపిల్ల లేని సాబు దావరాదు,
ఆడపిల్ల లేని సావు తవరాదో,
నాద సొన్నాయి లేని పెళ్లి అయ్యరాదు,
లేని పెళ్లి జరగబోదు
సొన్నాయి లేని పెళ్లి జరగబోదు.
నాదా ఆడపిల్ల లేని సావు దావరా, సొన్నాయి లేని పెళ్లి ఏరాదు.
బామా.
ఆడపిల్లలతోనే రగడన్నారు, ఆడపిల్లలతోనే పోకడన్నారు, ఆడపిల్ల లేనిది జగతికి మూలం లేదయ్యా. అందుకే అన్నారు నాదా, ఏ తల్లిదండ్రికైనా లంగైనా దొంగైనా ఒక కొడుకు ఉండాలన్నారు, ఎటిదైనా గుడిదైనా ఒక బిడ్డ ఉండాలన్నారయ్యా. నాదా ఏ తల్లిదండ్రికైనా లంగైనా దొంగైనా ఒక కొడుకు ఉన్నమాటకుంటే వాడు అట్లా తిరిగా చాకటాల వరకు ఇంటికి వచ్చి ఓ అవ్వా నువ్వు తిన్నవా, ఓ నాయన నువ్వు తిన్నవా అంటే తినకున్నా తిన్నంత విలువవుతుందయ్యా. నాదా ఏ మానవుడైనా వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, నూరేళ్ళున్నా సావు తప్పది. మానవుని జీవనానికి చిన్న కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు, మానవుని జీవనం ఎప్పుడు పోయే తెలియదు అన్నారు నాదా. రేపు రేపటికల్లా నువ్వు నేను కాలం చేసినాడు మనల్ని ఎత్తుకపోవటానికి ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ వెనక మరి ఏడ్చే ఆడవిల్ల లేపాయనాదా. నాద రేపు రేపాటికల్లా బోనాదా,
రేపు రేపాటికల్లా ఓ నాదా,
నాద రేపు రేపాటికల్లా బోనాదా,
రేపు రేపాటికల్లా ఓ నాదా,
నీ ప్రాణ నా ప్రాణం పోయినాడు
నీ ప్రాణం నా ప్రాణం పోయినాడా,
నాదా. రేపు రేపటికల్లా నీ ప్రాణం నా ప్రాణం పోయినాడు. మనకొక్క బిడ్డ ఉన్న వాడకుంటే ఏళ్ళు తన్నుకొని ఉరికి వచ్చి మన శవాలు ఎంత పొడుగుంటే అంత పొడుగు వాడి నానరారా నానా నానరారా నానా నీ బిడ్డల నానా నేను వచ్చినానే నాతోటి నానా ఏమి చెప్పినావే ఏ అన్నా చేతులా నన్ను పెట్టినావే, ఏ తమ్ముని చేతులా నన్ను పెట్టినావే, కట్టమేమి నానా నువ్వు చూసినావే.
నానా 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 నీ బిడ్డ నానా, నేను వచ్చినానే, నా తోడి నానా, ఏమి చెప్పినావే, ఏ అన్నా చేతులా నన్ను పెట్టినావే, ఏ తమ్ముని చేతులా నన్ను పెట్టినావే, కట్టమేమి నానా
సుఖమేమి నానా నువ్వు చూసినవే నాదా.
సుఖమేమి నానా నువ్వు చూసినవే.
ఏ అడవులకైనా ఎట్లుంటది? అవ్వ ఎంత దానం చేసుకొని ఇంటికి వచ్చినాక అవ్వలేని ఇల్లు అవ్వలేని ఇల్లు
అవలేని ఇల్లు అవలేని ఇల్లు సింహ
మన సీకాటాయే నానలేని ఇల్లు మన సీకాటాయే నాదా.
నాడలేని ఇల్లు సింహ
మోగోనికి ఎంత దుఃఖం ఉన్నా గాని మోకళ్ళ సందులో తలకే పెట్టుకొని కుళ్ళుతాడు గాని ఆడపిల్ల లెక్క ఓ అంట వరదాగబోడు నాదా. నాద కోటి వారాలు పోతే ఓ నాదా,
కోటి వారాలు వస్తే ఓనాదా,
కోడలు కాదే ఓ నాదా.
బిడ్డ కాదే
కోడలు బిడ్డగాదే ఓనాదా,
నాద అతికే వారాలు పోతే ఓ నాదా,
ఏ వారాలు వస్తే ఓనాదా,
నాదా అల్లుడు కొడుకు కాదే ఓ నాదా.
కొడుకు కాదే ఓనాదా.
అల్లుడు కొడుకు కాదే ఓనాదా,
అందుకే అన్నారు నాదా, పది మంది కొడుకులు ఉన్నది ఒకెత్తు, ఒక్క ఆడపిల్ల ఉన్నది ఒకెత్తు అన్నారయ్యా. నాద కొడుకులాగా అన్నాము గాని ఓ నాదా,
కొడుకులగా గాని ఓనాదా,
మన కోరికలు తీరినాయే ఓ నాదా.
కోరికలు తీరినాయే ఓనాదా,
నాద బిడ్డనుగా నాల నాదా ఓ నాదా,
బిడ్డలుగా నాదా ఓనాదా,
నాదా మన భ్రమ తీరవాలే ఓ నాదా.
మన భ్రమ తీరవాలే ఓనాదా.
బిడ్డలు లేక బాధపడుతున్నావు బామా. ఆ వాళ్ళు మయ్య కొడుకులు ఉండాలి, కన్నీళ్ళు బిడ్డలు ఉండాలి బామా. మరి బిడ్డల మీద నీకు ప్రేమ ఉన్నది, నాకు మాత్రం ప్రేమ లేదా? మనం అరవై ఏళ్ళ పెద్ద మనుషులు మోసతులు ముందు వదని మోకాలు వెనక వదని పొలం ఉన్నది ఆగది, పాపం ఉన్నది ఆగది. మరి ఏ పుట రేపా ఉన్నదే గుళ్ళ మధ్య రేపా భగవంతుడున్నాడు, ఇలా విధి బలం నడుకుందాం అన్నాడు. దొడ్డిగాడి కట్టి నిరోగ బండి కట్టి రాజు నేను ఇళ్ళ పళ్ళు నింపిండు. భార్య వేడి చేరవచ్చిండు. బామా నీవన్న ప్రకారం ఇరవై బండి రెడీ చేసిన ఇళ్ళ ధనం మొత్తం పళ్ళు నింపినా మరి ఎక్కడికైనా వెళ్ళిపోయి సంతాన ఫలం బిడ్డ ఫలం తెచ్చుకుందాం, వెళ్ళిపోదాం రావమ్మా.
నాదా నువ్వు రెడేనా నేను రెడేనా?
అవు
మనం చాలా దూరం చాలా లాంగ్ పోవాలి.
అవు
మన ఎడ్ల దగ్గర బండ్లు, బండ్ల దగ్గర ఎడ్లు, మన కోళ్ళాగలు ఎక్కడ కట్టేసిన ఏ చోటు ఉన్నాయి అవి?
మన కోయిలాల కింద ముందరనే ఉన్నాయి ముళ్ళు పొడతారు కానీ మూగ కోయిలాగలు ఒక్కడొక్కటి మోపడి ఒకటి కట్టి తినే మూట బొక్కే నీళ్ళు అయినాయి. రమ్మనగానే కారు కింద బుట్టను పెట్టుకుంటే స్కేళ్ళు ఉన్నాయి కాదే ఏమంటావు?
అవి ఏ చోటు?
ఇంకో ఇది వలపడిది, అది అక్కడ ఉన్నది ఆపడిది.
అంత వాటికి ఏమన్నా మేత వేసినావా?
ఓ అటు వయసు నాడు ఉండేవాడినే అవి రెండు ఏకమైన అనుకో కరిమారి దాకా కాలాపుకుంటూ పోయేది. అది అది రేషన్ కొట్టు చాలా దూరం పోలే, చాలా లాంగ్ పోలు నాని దీనిగా గుడమ్మ పెట్టిన దానికి రెండు సెర్లకు సార పెట్టిన.
రెండు ఒకటి అవుతాను.
అరే గుడమ్మ అంటే మూడు సారంటే సాని, వెనుకటోళ్ళు ఏమంటే కుండ పిండి అనేది, ఇప్పుడు సానిగా సర్ర పిండి అట్లేమో అట్లా. అందుకనే రెడీ చేసిన పోదాం ఇక.
పోదామా? పోదాం అయ్యా.
మరి పోదామని ఇద్దరు భార్య భర్తలు బండ్లు కట్టుకొని బండ్ల మీద గిల్లు వందిల్లు సాని బండ్లు తాగదోల పట్టే వాళ్ళు భార్య భర్తలైన బయలు వెళ్ళిల్లు.
వాళ్ళు
భార్య భర్తలైనా
భార్యాభర్తలైనా బయలు వెళ్ళిల్లో వాళ్ళు భార్యాభర్తలైనా ఊరేడా వాసినారు ఉల్లి తోటలు రోరయ్యా, ఊరేడా వాసినారు మారేడా వాసినారు మల్లె తోటలు రోరయ్యా, మారేడా వాసినారు. అట్ల కొంత దూరమైన పోత ఉన్నారు వాళ్ళు, అట్ల కొంత దూరమైన
అట్ల కొంత దూరమైనా
ఇద్దరు భార్య భర్తలు రాను రాను ఎవరెవడ వేరవద్దిల్లు ఎవలవాడ గుళ్ళల తమ్మన కోడగట్టి లింగన కానుక పెట్టి ఎవరో రాజుల మొక్కులప్ప చెప్పిందయ్యా. అయ్యా ఒక దేవుడు మెత్తబాయే
ఉరమోడి గట్టబాయి
ఒక దేవుడు మెత్తడాయే పలమోడి
మెచ్చబాయే పరమోడి గట్టబాయి
అడిగెళ్ళి వాళ్ళు కూడా అయ్యయ్యో
అయ్యయ్యో రామ.
రాను రాను కొండగట్టు ఏరవతిలు కొండగట్టు కాడ ఏనాడు మాత్రం కొండగట్టు అంజన పేరు అచ్చన చేసిల్లు వాళ్ళు. కొండగట్టు అంజన సంతన పాల ఓడిగట్టు రాను రాను పళ్ళు మలుపుకొని ఎక్కడ చేరవచ్చిల్లమ్మా. ఆగు దానం చేయకుని అంటారు, బుర్ర దానం చేయాలంటారయ్యా. ధర్మపురి చేరవచ్చిన కోనెట్ల ఉసుక మానెట్ల కలిపి మానెట్ల ఉసుక కోనెట్ల కలిపి లక్ష్మి నరసింహస్వామిని వేడుకున్నారు. అయ్యా ఉన్నదన్నా దేవుడైనా ఉన్నదాని చెప్పదాయే,
ఉన్నదన్నా దేవుడైనా ఉన్నదాని
లేదన్నా దేవుడైనా లేదని చెప్పదాయే.
లేదన్నా దేవుడైనా లేదని చెప్పబాయే.
పోతంటే పోతంటే గుడి కట్టే పుణ్యం బడి కట్టే పుణ్యం అన్నారు. మరి ఏనాడు రావుతూ కనబడితే రాయలు మొక్కుతాళ్ళు, మరి పుట్టగానే ఎల్లమ్మని మొక్కుతాళ్ళమ్మా. అయ్యా అట్లా కొంత దూరమైన వాళ్ళు పోతా ఉన్నారు,
అటు కొంత దూరమైన వాళ్ళు పోతా ఉన్నారేమో.
అడవి లోపల వాళ్ళు పోతరా.
అయ్యయ్యో రామ, వాడి లోపల వాళ్ళు పోతరా. అయ్యయ్యో రామ.
ఎన్ని మొక్కులు మొక్కినప్పటికీ మొగ్గు పెంచి ఊరమణిగల బాధ పలిపిట్ట బలం ఓడి గట్ట పాయరు. మన వంతు బలం ఇంత ఉండదు, మన రాత బలం ఇంత ఉండదు, మన సాటవాడు రాత కాటవాడు వెళ్ళారమ్మా. మన బిడ్డ బలం లేకపోతే రేపటికల్లా ఇద్దరు కొడుకులే కొడుకులు అనుకుందాం, కోడలు బిడ్డలు అనుకుందాం అంటే ఆడదాని పట్టు ఏనాడు మొండి పట్టు ఏనాడు ఆడదాని పట్టుతున్న పోతు పట్టు మోగోడు వెనుక కత్తలేదు, ఆడి అడవి వెనుక కత్తలేదు. అయ్యంగడవి లోపల అయ్యయ్యో.